సో మనకి షేక్ నజీమా అనే అమ్మాయి సిక్స్త్ నైట్ అంటే నిన్న night eleven o'clock has జీజీహెచ్లో admit అవ్వడం జరిగింది. సెవెంత్ ఈ రోజు early morning one o'clock delivery అయింది, సిజేరియన్. సో మనకి అరౌండ్ టూ ఫిఫ్టీన్కి ఒక ఒక అమ్మాయి వచ్చి నాకు పాప ఇవ్వండి, చూడడానికి బాగుంది, నా హస్బెండ్ దగ్గర చూపిస్తానని చెప్పేసి చెప్పడం వల్ల ఎవరు షేక్ నజీమా ఉన్నారో వాళ్ళు పాపని ఇచ్చేశారు, బాబుని ఇచ్చేశారు. బాబుని ఇచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కూడా ఎవరు పాప బాబుని తీసుకున్నారో వాళ్ళు వెనక రాకపోవడం వల్ల డౌట్ వచ్చి మన పోలీస్ ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. తర్వాత మనం బేస్డ్ ఆన్ ఇన్వెస్టిగేషను మన పాపని ఇక్కడ నుంచి ఎవరు తీసుకున్నారన్నది చూసామంటే మనము బోరుగడ్డ శిరీష అనే ఆవిడ, వాళ్ళ తల్లి చింతపల్లి మంగమ్మ, తర్వాత వాళ్ళ హస్బెండ్ బోరుగడ్డ ప్రేమ్ కుమార్, ఈయన ముగ్గురు, ఇంకొక జెన్ కూడా ఉన్నారు. వాళ్ళ నలుగురు కూడా ఇక్కడ నుంచి ఆటోలో బాబుని తీసుకొని వారు కోనూరు విలేజ్ అచ్చంపేట మండల్ పల్నాడుకి వెళ్ళినట్టు మనకి ఇన్పుట్. అంటే మనం దీన్ని దర్యాప్తులు చేస్తాము, దర్యాప్తులు మనం అన్ని చెప్పలేము కాబట్టి ఎలాగా చేసామని పక్కన పెట్టామంటే విత్ ఇన్ టూ అవర్స్లో వీళ్ళు ఎలాగా తీసుకొని వెళ్ళారు అన్ని ఐడెంటిఫై చేస్తూ పల్నాడు పోలీస్ సపోర్ట్తో పాటు విత్ ఇన్ మనకి టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో మన బాబుని, చిన్న పాపని మనము సేవ్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ బాబుని తల్లి దగ్గర హ్యాండ్ ఓవర్ చేశాము. దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో బోరుగడ్డ శిరీష, చింతపల్లి మంగమ్మ, తర్వాత బోరుగడ్డ ప్రేమ్ హస్బెండ్, వాళ్ళు చెప్తున్న వర్షను నేను కూడా హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను, నాకు కూడా పాప పుట్టింది, ఆ పాపని నేను హస్బెండ్కి చూపించడానికి తీసుకుని వెళ్ళినట్టు వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. హస్బెండ్ కూడా నాకు నాకేమి తెలియదు, నా ఆవిడ పాపని తీసుకుని వచ్చింది, బాబుని తీసుకుని వచ్చింది కాబట్టి మేము తీసుకొని వెళ్ళామని చెప్పి చెప్తున్నారు. కానీ ఫర్దర్గా మనము అది కరెక్ట్గా ఉండకపోవచ్చు, మేము దర్యాప్తులు చేస్తున్నాము. ఇప్పుడే వాళ్ళని కూడా తీసుకొని వచ్చాము. ఆవిడ డ్రెస్ అన్ని కూడా కొంచెం ఈ నైటీ వేసుకోవడము, తల్ల స్కార్ఫ్ వేసుకోవడం వల్ల వాళ్ళు ఎవరు మన షేక్ నజీమా ఎవరు తల్లి ఒరిజినల్ తల్లి ఉన్నారో వాళ్ళు కూడా పాపాని చూపించడానికే తీసుకొని వెళ్తున్నారేమో, లోకల్లో అడ్మిట్ అయ్యారేమో నాకు డౌట్లో పాపాని ఇచ్చినట్టు ఆవిడ చెప్తుంది. సో ఇది జరిగినది. సో ఎనీవేస్ మన అందరి సపోర్ట్తో పాటు ఈవెన్ సూపరింటెండెంట్ జీజీహెచ్, మన S D P O east, C I Kothapeta and అక్కడ ఎస్పీ పల్నాడు సపోర్ట్తో పాటు అక్కడ అచ్చంపేట పోలీస్ స్టేషన్స్ అందరి సపోర్ట్తో పాటు ఈ కేసు మేము టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో డిటెక్ట్ చేసాము. ఒక personal satisfaction. But security wise మనకి ఎలాంటి ఇష్యూస్ లేదు, because detect చేసినది కూడా ప్రాపర్ సెక్యూరిటీ ఉండడం వల్లనే డిటెక్ట్ చేసాము. ఇక్కడ ఏంటంటే తల్లి విల్లింగ్గా పాపని ఇచ్చినమైనది మనకి ఇష్యూ, అంటే ఎవరు కూడా అది డౌట్ రావట్లేదు actually. So half an hour forty five minutes అయిన తరువాత వాళ్ళ తల్లికి డౌట్ వచ్చిన తరువాత ఇంటిమేషన్ ఇవ్వడం వల్ల జరిగింది. కానీ అదర్వైజ్ సెక్యూరిటీ వైజ్ మనకి ఎలాంటి ఇష్యూస్ లేదు.